alekhya chitti పచ్చళ్ళ వివాదం ఏంటి? నెటిజన్లు ఎందుకు ట్రోల్ చేస్తున్నారు? ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో రాజకీయాలు కాస్త జోరు తగ్గాయేమో కానీ అలేఖ్య పచ్చళ్ళ వివాదం మాత్రం ఘాటుగా ఉంది. నెటిజన్లు అయితే అస్సలు ఆగట్లేదు, వరసపెట్టి ట్రోల్స్ చేస్తున్నారు. అసలేంటి ఈ వివాదం, ఏం జరిగిందో తెలుసుకుందాం. అలేఖ్య, చిట్టి, రమ్య అనే ముగ్గురు అక్కా చెల్లెళ్ళు ఆంధ్రప్రదేశ్లోని రాజమండ్రి నుంచి alekhya chitti pickles అనే బ్రాండ్తో పచ్చళ్ళ వ్యాపారాన్ని నడుపుతున్నారు. వీరు వెజ్, నాన్ వెజ్ పచ్చళ్ళను తయారు చేసి అమ్ముతారు. ముఖ్యంగా పీతలు, రొయ్యలు, చేపలు, చికెన్ వంటి నాన్ వెజ్ పచ్చళ్లతో వీరు ఫేమస్ అయ్యారు. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లుగా ఉన్న వీరు ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో రీల్స్ వీడియోల ద్వారా తమ వ్యాపారాన్ని ప్రమోట్ చేసుకుంటూ పెద్ద ఫాలోయింగ్ కూడా సంపాదించారు. అయితే ఇటీవల జరిగిన ఒక సంఘటన వారి వ్యాపారాన్ని ప్రశ్నార్థకంగా మార్చింది. వివాదం ఎలా మొదలైంది? ఇటీవల ఓ కస్టమర్ వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయగా alekhya chitti pickles నుంచి పచ్చళ్ళ రేట్ల లిస్టు వచ్చింది. అరకిలో నాన్ వెజ్ పచ్చడి ధర రూపాయలు 1200గా ఉండడం చూసి ఆ కస్టమర్ రెండు చేతులు జోడించిన ఎమోజీతో ఇంత ధర ఎందుకు అని ప్రశ్నించారు. దీనికి సమాధానంగా అలేఖ్య సిస్టర్స్లో ఒకరు తిట్లతో కూడిన వాయిస్ మెసేజ్ పంపారు. నీకు రేట్లు ఎక్కువ అనిపిస్తే 4 ఇళ్లల్లో పాచి పనిచేసుకో అంటూ తీవ్రంగా తిట్టిన ఈ ఆడియో క్లిప్ సోషల్ మీడియాలో లీక్ అయి వైరల్ అయ్యింది. ఈ ఘటనతో వారి వ్యాపారము, వ్యక్తిగత ఇమేజు దెబ్బతిన్నాయి. లీక్ అయిన వీడియోలో ఏముంది? ఏప్రిల్ 3, 2025న మరో ఆడియో లీక్ అయింది. ఇందులో కూడా అలేఖ్య సిస్టర్స్లో ఒకరు కస్టమర్స్తో అసభ్యంగా మాట్లాడినట్టు వినిపిస్తుంది. ఈ రెండో ఆడియో కూడా నెటిజన్లలో ఆగ్రహాన్ని రేకెత్తించింది. అయితే ఈ ఆడియోలో పూర్తి ప్రామాణికత ఇంకా నిర్ధారణ కాలేదు. సోషల్ మీడియాలో ట్రోల్స్ ఎందుకు? ఈ ఆడియో లీకుల తర్వాత నెటిజన్లు అలేఖ్య సిస్టర్స్ను టార్గెట్ చేసి విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. పచ్చళ్ళ క్వాలిటీ కంటే నోటి క్వాలిటీ ఎక్కువగా ఉంది అంటూ మీమ్స్, వీడియోలు వైరల్ అవుతున్నాయి. ఈ ట్రోలింగ్ వల్ల వారి ఫోన్ నెంబర్ స్విచ్ ఆఫ్ అయ్యింది. సోషల్ మీడియా ఖాతాల్లో మెసేజ్ ఆప్షన్ బ్లాక్ చేశారు. వెబ్సైట్ క్లోజ్ అయ్యిందా? alekhya chitti pickles వెబ్సైట్ ప్రస్తుతం కమింగ్ సూన్ అనే మెసేజ్తో కనిపిస్తుంది. కొత్త వర్డ్ ప్రెస్ సైట్ నిర్మాణంలో ఉన్నట్టు సూచిస్తుంది. ఇది వివాదం వల్ల క్లోజ్ అయిందా లేక సాధారణ అప్డేటా అనేది స్పష్టంగా తెలియలేదు. ప్రభుత్వం లేదా పోలీస్ చర్యలు. ప్రస్తుతం చూస్తే ప్రభుత్వం లేదా పోలీసులు అలేఖ్య చిట్టి పికిల్స్పై ఎటువంటి చర్యలు తీసుకున్నట్టు అధికారిక సమాచారం లేదు. ఇది కస్టమర్తో వ్యక్తిగత వివాదంగా ఉండటం వల్ల చట్టపరమైన ఫిర్యాదు లేకపోతే అధికారులు జోక్యం చేసుకోకపోవచ్చని తెలుస్తుంది. నెటిజన్ల స్పందన. నెటిజన్లు ఈ వివాదంపై రెండు విధాలుగా స్పందిస్తున్నారు. కొందరు కస్టమర్ దేవుడు, ఇలా మాట్లాడడం సరికాదు అంటూ విమర్శిస్తుండగా, మరికొందరు ఇది వ్యాపారాన్ని ఉద్దేశపూర్వకంగా డ్యామేజ్ చేసే కుట్ర కావచ్చు అని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ప్రముఖ యాంకర్ సుమ కంచర్ల కూడా ఈ వివాదంపై స్పందిస్తూ ట్రోలింగ్ ఆపాలని కోరారు. మొత్తంగా alekhya chitti pickles వివాదం సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. ఒక్క ఆడియో వల్ల వారి వ్యాపారం తాత్కాలికంగా ఆగిపోయినట్టు కనిపిస్తుంది. ఈ ఘటన వ్యాపారులకు కస్టమర్ సేవలో మర్యాద, సహనం ఎంత ముఖ్యమో తెలియజేస్తోంది.